కృష్ణానది యాజమాన్య బోర్డు విజయవాడలోనే ఏర్పాటు చేయడం అంటే రాయలసీమకు ఉరితాడే అని రాయలసీమ సాగునీటి అధ్యక్షుడు బొజ్జా దశరథరామిరెడ్డి అన్నారు. కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేశారు.
రాయలసీమ సమాజం ఐక్యత, రాయలసీమ సమాజం ఐక్యత, రాయలసీమ సమాజం ఐక్యత, రాయలసీమ సమాజం ఐక్యత, రాయలసీమ సమాజం ఐక్యత. అధ్యక్షుడు రాయలసీమ సాగునీటి సాధన సమితి. పాలకులు గత 4 సంవత్సరాలుగా కృష్ణానది యాజమాన్య బోర్డు కోసం ఈ రోడ్డు మీదకి ఎక్కిస్తూనే ఉన్నారు. అది జగన్ ప్రభుత్వం అయినా కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ. మీరు బాగా గుర్తు చేసుకుంటే, మీ వీడియోలు వెనక్కి తిప్పుకుంటే జనవరి 9, 2021 కూడా ఇక్కడే ఇదే కేంద్రంలో కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో పెట్టాలని చెప్పి ఒక కార్యక్రమం చేశాం. దాని తర్వాత 2023లో జనవరి 18వ తారీఖున జగన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉన్న సందర్భంలో కూడా కలెక్టరేట్ దగ్గర పెద్ద సత్యాగ్రహం చేశాం. ఆ రోజు ఆ సత్యాగ్రహం చేస్తుంటే, ఆ నిరసన దీక్ష చేస్తుంటే, దానికంటే ముందరనే జనవరి 1వ తారీఖు 2021న అన్ని పార్టీలు, తెలుగుదేశంతో సహా అన్ని పార్టీలు అఖిలపక్ష సమావేశంలో పాల్గొని కర్నూలులో ఏర్పాటు చేయడం చాలా న్యాయమైనది. ఈ రోజు కృష్ణా డెల్టా లో వచ్చే నీళ్ళని సముద్రంలో చేరుకునే ప్రాంతంలో ఉన్నాం, మేము టేలేంలో ఉన్నాం, కృష్ణానది చివరిలో ఉంది. కృష్ణానదికి శ్రీశైలంతో ఏ విధమైన అనుబంధం లేదు. మా చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టించిన తర్వాత శ్రీశైలంతో మా అనుబంధం తెగిపోయింది. కాబట్టి మేము చివరిలో ఉన్నాం, కృష్ణానది నిర్వహణ చివరిలో సముద్రంలోకి పారబోసే చోట అవసరం అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా స్పష్టంగా జనవరి 1వ తారీఖున, జనవరి 6వ తారీఖు 2021న విజయవాడలో జరిగిన అఖిలపక్షంలో మాట్లాడడం జరిగింది. మరి ఆ తర్వాత జూన్ 6, 2022 కూడా అన్ని పక్షాలు తెలుగుదేశం సహా వచ్చి ఇది కర్నూలులో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ అధికారంలోకి రాగానే ఇక్కడ శ్రీశైలంలో ఉన్న కర్నూలు జిల్లాలో కార్యాలయం పెట్టాల్సింది పోయి దాన్ని విజయవాడలో పెట్టండి అని చెప్పి ఆగమేఘాల మీద ఒక లెటర్ ఇచ్చారు 13వ తారీఖున. ప్రజలు మాత్రమే ఈ రోజు వాళ్ళు ఒక బానిసగా కట్టుబడిపోయారు 10 కోట్ల 20 కోట్ల తీసుకొని. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు రాసిన ఉత్తరాన్ని చదువుతున్నారు వాళ్ళు ప్రెస్ మీడియాలో. లేదా వాళ్ళ చనిపోయిన నాయకుడు తిడుతున్నారు, లేదా వాళ్ళ అధినాయకుడు పొగుడుతున్నారు. కానీ కీలకమైన అంశాలు మాట్లాడకుండా ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? మీరు కట్టు బానిసలు కాదనుకుంటే, మీకు ఏమాత్రం చీము నెత్తులు ఉంటే రేపు 20వ తారీఖు జరిగే ర్యాలీలో మీరు పాల్గొనాలని చెప్పి మేము బహిరంగంగా ఆహ్వానిస్తున్నాం. రాయలసీమ పాల్గొనాలి, లేకపోతే మీరు కట్టు బానిసలు అని చెప్పి 20వ తారీఖు ఇంకా స్పష్టంగా ప్రకటిస్తాం. మీరు కట్టు బానిసలు కాదు. ఈ ప్రాంతం కోసం పోరాడే వాళ్ళు, ఈ ప్రాంత అస్తిత్వం కోసం పోరాడే వాళ్ళు, ఈ ప్రాంత ప్రజల కోసం పోరాడే వాళ్ళు, ఈ ప్రాంత రైతాంగం కోసం పోరాడే వాళ్ళు, ఈ ప్రాంతంలో ప్రజలు నివసించడానికి పోరాడే వాళ్ళు, ఈ ప్రాంతంలో పరిశ్రమలు పెట్టడానికి పోరాడే వాళ్ళు, ఈ ప్రాంతంలో విద్యా వైద్య సౌకర్యాల కోసం పోరాడే వాళ్ళు అయితే మీరు 25వ తారీఖున వచ్చి ఈ కార్యక్రమంలో ర్యాలీలో పాల్గొనండి.
లేదా ధైర్యంగా పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ప్రాంతంలో ఉద్యమం జరుగుతూ ఉంది, మా కృష్ణ యాజమాన్య బోర్డు పెట్టకపోతే మాకు పుట్టగతులు ఉన్నాయి, మాకు రానివారు అనే పరిస్థితి పోయి చెప్పుకోండి. మీరు బానిసలా లేకుంటే చీములు ఎత్తున్న వాళ్ళ మీకు స్వతహాగా నిర్ణయం చేసుకునే హక్కు ఉందా? వచ్చి మాట్లాడండి. లేదు మీరు కృష్ణా యాజమాన్య బోర్డు మాకొద్దు, హైకోర్టు వద్దు, అన్ని అక్కడ పెట్టుకొని డిక్లేర్ చేయాలనుకుంటే వచ్చి గాంధీ మహాత్ముడి దగ్గరకు వచ్చి మీరు ప్రజాప్రతినిధులతో డిక్లేర్ చేయాలని చెప్పి ఒకసారి గుర్తుకోవాలి మీకు అందరికీ కూడా. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని ప్రజలు వేడి ఎక్కక ముందరనే మీరు సమస్యలు సామరస్యంగా సాల్వ్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై రాయలసీమ, జై రాయలసీమ.